మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం అనిపిస్తుంది.
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసేమో ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. ఫ్రైడే రోజు అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేసాను. లేచి బుక్స్ video నేను upload చేశాను కదా, ఆ video అయితే మార్నింగే ఎడిట్ చేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే, మళ్ళీ పిల్లలతోని పని ఉంటుంది. తర్వాత మేము ఇంటికి వెళ్తున్నాం అని చెప్పినాం కదా, పిండి అవన్నీ ఉంటాయి కదా, పురుగు పట్టకుండా డబ్బాలలో పెట్టి పెట్టుకోవాలి. రెండు రోజులకైనా సరే మన ఇంట్లో లేకపోతే ఇంట్లో లేనట్టే అనమాట. ఇక పొద్దున్న నాలుగు గంటలకు లేచి నిన్న బుక్స్ video పెట్టాను కదా, అది ఎడిటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫైవ్ థర్టీ వరకే బయట మొత్తం ఊడ్చేసి మళ్ళీ అయితే కడిగేసాను. కడిగిన తర్వాత ఇంకా అలికి ముగ్గేస్తున్నాను అనమాట. ఈ కలర్ అనేది నా కాడ కొంచెమే ఉంది. నేను రేపు ఇంటికి వెళ్తున్నా అని చెప్పిన కదా, మళ్ళీ అమ్మ దగ్గర నుంచి అయితే ఈ కలర్ నేను తీసుకొచ్చుకుంటాను. రోజు ముగ్గేస్తున్నప్పుడు నా ముగ్గు అయిపోతుంది అయిపోతుంది అని చెప్పేసి నేను మస్తు బాధపడుతున్నాను కదా. అయితే ఈరోజు వేసిన ఎల్లో కలర్ కూడా ఆ చిన్న బాటిలే ఉంది, ఇంకా కలర్ అనేది అయిపోయింది. ఇక్కడ నేను ఫస్ట్ ఇక్కడ కలర్ తీసుకోవడానికైతే ఫస్ట్లో ట్రై చేశాను, అసలు నాకు ఎక్కడ దొరకలేదు. అన్ని మిక్స్డ్ కలర్సే దొరికినాయి కానీ పర్టిక్యులర్గా ఎల్లో రెడ్ మాత్రం దొరకలేదు. మొన్న డిసెంబర్లో ఇంటికి వెళ్తే న్యూ ఇయర్ రోజు అక్కడ, అంటే న్యూ ఇయర్ ముంగడ మన దగ్గర గల్లీలలో అక్కడ ఒక పెడుతూ అమ్ముతూ ఉంటారు కదా, నేనైతే one K G yellow colour, one K G red colour అయితే నేను తీసుకున్నాను. రెడ్ కలరు చాలా ఉంది కానీ ఎల్లో కలర్ మొత్తం అయిపోయింది. ఈ రోజుకే లాస్ట్ అనమాట. ఇంకా నన్ను దేవుడు అయితే కరుణించిండు, అంటే నా ముగ్గు వీడియోలు మీకు నేను చూపించకుండా ఆపేస్తానేమో అని చెప్పేసి నాకు అనిపించింది మొన్నటిదాకా. కానీ ఏదో ఒక రూపంలో మమ్మల్ని ఇంటికి పోయేటట్టుగా చేసిండు కదా. ఇంటికి వెళ్తే ఖచ్చితంగా ఆ ముగ్గులు అయితే నేను తీసుకొని వస్తాను. కొంచెం ఎక్కువ మొత్తంలోనే ముగ్గు అయితే తీసుకొస్తాను, ఎందుకంటే మళ్ళీ మీకు చెప్పిన కదా పెద్ద పెద్ద ముగ్గులు చూపిస్తాను, మళ్ళీ చూపించకపోతే మీరు అందరు నా మీద కోప్పడతారు కదా, అందుకే మస్తు ముగ్గు తెచ్చుకుంటా. ఈరోజు వేసిన ముగ్గు వచ్చేసి ఏడు చుక్కలు, రెండు వరుసలు, ఒకటి వచ్చే వరకు. అయితే నేను అటు ఇటు ముగ్గు వేస్తున్నాను, కొంచెం ఒక దగ్గర అయితే మిస్టేక్ పోయింది. ఒకవేళ మీరు నా ముగ్గు చూసి ట్రై చేస్తుంటే ఫస్ట్ ముగ్గు మొత్తం చూసిన తర్వాత ట్రై చేయండి. అంటే ఒక లైన్ అనేది చుక్క బయట నుంచి రావాలన్నమాట. నేను ఏం చేసిన అంటే చుక్క లోపల నుంచి అయితే తీసుకొచ్చాను, అలా అయితే మిస్టేక్ పోయింది. ఈ తులసి కోట దగ్గర వేసిన ముగ్గే నాకు నచ్చింది ఈ రోజు వేసిన మూడు ముగ్గులలో. ఈ ముగ్గు వచ్చేసి ఐదు చుక్కలు, ఐదు చుక్కలేమో మూడు వరుసలు పెట్టాలి, తర్వాత మూడు చుక్కలు పెట్టాలి. పెట్టిన తర్వాత చాలా ఈజీ అనమాట, మంచిగా ఈజీగా కలిపేయచ్చు. కానీ ఈ ముగ్గునైతే నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పదే పదే చూసుకున్నాను, ఏంటో తెలీదు ఆ ముగ్గును చూసినప్పుడల్లా ఒక మంచి హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అంటే ఆ రెండు ముగ్గుల కంటే ఆ ముగ్గుకి కొంచెం ఎక్కువ నచ్చేసింది ఈరోజైతే. మరి నేను వేసిన ముగ్గులలో మీకు ఏ ముగ్గు నచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి.
ఆ thippudu muggulu అయితే రోజుకొకటి వేస్తున్నాను, కానీ ఇలా అలుకు మీద వేసే ముగ్గులు అయితే నాకు ఒక మూడు నాలుగే వచ్చు, అంతకు మించి అసలు రానే రావు. కొత్తది వేద్దాం అనుకుంటున్నా కానీ కొత్తది ట్రై చేద్దాం అనుకుంటున్నా, మళ్ళీ కొత్తది ట్రై చేసే వరకే టైం దానికే అయిపోతుందేమో అన్నట్టుగా ఇంకా నాకు వచ్చిన ముగ్గులే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేస్తున్నాను. నేను ఈ వీడియోకి వాయిస్ చెప్పేటప్పుడు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. ఎందుకు అంటే ట్వంటీ నైన్త్ రోజు మేము ఇంటికి పోతున్నాం కదా, అదే రోజు అనమాట నైట్ సెవెన్ థర్టీకి ఆ టైంలో కుకింగ్ మొత్తం చేసేసుకొని అన్నం అయితే చల్లారబెట్టాను. ఆ టైంలో అయితే అన్నం చల్లలోపు ఒక థర్టీ మినిట్స్ టైం ఉందిగా అని చెప్పి వాయిస్ చెప్తున్నాను. ఎందుకు అంటే రేపు నేను ట్రైన్లో ఉంటాను కదా థర్టీ రోజు, మళ్ళీ video అయితే upload చేసుకోను కదా, ఈ రోజే అనమాట ట్వంటీ నైన్త్ రోజే నా జర్నీ లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఈ video ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని upload చేసుకుంటే మీకైతే రేపటి video అయితే upload చేస్తాను. లేదు అంటే ప్రాసెస్ కంప్లీట్ కాకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళినాకనే ఇంకా upload చేస్తాను. ఒకవేళ ఈ video రేపే రిలీజ్ అయిందనుకో, అప్పుడు రిలీజ్ అయిన టైంకి నేను ఫలక్నామా ట్రైన్లో అయితే ఉంటాను. ఒక్కసారి మీరైతే ఈ video నేను రిలీజ్ చేస్తే అక్క video అయితే upload అయింది అని చెప్పేసి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక బయట అయితే ముగ్గులు వేసేసాను కదా. నేను ఈరోజు టిఫిన్ చేశానన్నమాట. మొన్న రాగులు, సజ్జలు, తర్వాత జొన్నలు వేసి నేను పిండి పట్టించాను కదా, అది నైట్ టైము గోధుమ పిండితో పాటు కలిపి చపాతీ చేస్తున్నాను. మార్నింగ్ టైం ఏమో ఇలా అయితే నేను టిఫిన్ చెయ్యను కదా మార్నింగ్ టైం ఎక్కువగా, అందుకే ఫస్ట్ వే నీళ్ళన్నీ బాయిల్ చేసిన తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల పౌడరు నీళ్ళలో లిక్విడ్ లాగా చేసుకొని బాగా ఉడికిస్తున్నాను అనమాట. మేము తాగే టైంకి కొంచెం మజ్జిగ వేసుకొని తాగుతున్నాము. ఇందాక ఒకటి చూపించాను కదా, మా పిల్లలు మా సార్ అయితే తాగేసిండ్రు. మా సార్ కోసం నేను పక్కన పెట్టాను మజ్జిగ కలిపి, అందుకే అది వైట్ ఉంది. ఇంకోటి కొంచెం బ్లాక్గా ఉంది కదా, అది నేను తాగాలన్నమాట. అయితే మొన్న ఆంటెమ్మటి పోయినప్పుడు నేను జుట్టు కొత్తది ట్రై చేశాను అని చెప్పాను కదా, అది అస్సలు వర్కౌట్ కాలేదు. ఎందుకంటే నేను రెండు పాయలు తీసినప్పుడు రబ్బర్ అనేది దూరంగా పెట్టేస్తున్నాను. దూరంగా పెట్టడం వల్ల డిజైన్ అనేది రావట్లేదు అనమాట. ఇట్లా పల్టీ చేసినా కూడా కొంచెం టైట్ అనిపిస్తలేదు. ఈ రోజు అయితే దగ్గరికి చేశాను. ఇట్లా రివర్స్ తీసినాక కూడా చూడండి, ఈ జుట్టు అయితే నాకు చాలా బాగా నచ్చింది. కానీ నేను హడావిడిగా వంట చేయాలని చెప్పేసి సరిగ్గా దూకోలేదు. ఇక చూసినారు కదా, మరి ఈ జుట్టు మీకు నచ్చితే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా జుట్టు వేసుకున్న తర్వాత ఏం చేయాలి, వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇలా అయితే బీహార్లో మనకు వంకాయ పూర్ణం చేసుకోవడానికి ఇలా చిన్న వంకాయలు అయితే దొరకనే దొరకవు. ఒక దొరుకుతానేమో ఇట్లా ఒక్కొక్కటి మన అరచేతి అంత ఉంటాయి అనమాట, మస్తు లావుగా ఉంటుంది. ఒక్కొక్క వంకాయ హాఫ్ కేజీ అంత ఉంటుంది. లేదు అంటేనేమో మన చేతి నుంచి మోచేతి వరకు పొడుగ్గా ఉంటాయన్నమాట. కానీ లేత వంకాయల్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే మా సారు ఇంతకుముందుకేమో అన్నీ ముదిరిపోయిన వంకాయలు, లేకపోతే పెద్ద పెద్ద వంకాయలు కొంచెం ఇట్లా లొంటలు పైన అంటారు చూడండి, అలాంటి వంకాయలు తీసుకొచ్చేవారు. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ నేను కట్ చేసినాను చూడు, దాంట్లో కూడా లడ్డు లడ్డుగా ఉండే వంకాయలు అయితే మా సార్ తీసుకొచ్చారు. అవి అయితే అసలు టేస్ట్ కూడా ఉండవు అనమాట. నేను తనకు చెప్పాను, లేత వంకాయలు చూడడానికి సన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి కదా, అలాంటివి తెస్తే మనకు వంటలో చేసుకున్నా కూడా మంచిగా ఉంటుందని నేను చెప్పిన. అప్పటి నుంచి మా సార్ అయితే వెజిటేబుల్స్ అన్నీ మంచిగా, అంటే బెండకాయలు కూడా తీసుకొచ్చేవారు ఇంతకుముందుకు. అవి ముదిరిపోయినాయా లేతాయా అని చెప్పేసి మా సార్కి తెలియనే తెలియదు, అన్నీ నేనే చెప్తాను అనమాట. ఇంకా సోరకాయలు కూడా అంతే, కనుపులు ఉండేవి తీసుకొస్తారు. కనుపులు ఉండేవి తీసుకొస్తే అవి ఉడకను కూడా ఉడకవు కదా. ఇప్పుడైతే మా సార్ మంచిగా తెస్తుండ అనమాట, ఫ్రెష్ వెజిటేబుల్స్ చూసి తీసుకొని వస్తుండ్రు. ఇంకా నేనైతే వంకాయలు కట్ చేసిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే సదిరేస్తున్నాను. ఈ గిన్నెలు ఏమి ఇప్పుడు తోమినే కాదు, నేను నైట్ తోమి పెడతాను, పొద్దున నీళ్ళన్నీ ఆరిన తర్వాత సదిరేస్తాను అనమాట. ఇక్కడైతే కర్రీ చేసేస్తున్నాను. ఈ కర్రీ అయితే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. టెన్ మినిట్స్ కంటే ఎక్కువ టైమే పట్టదు. చాలా అంటే చాలా సింపుల్. నేనైతే వంట చేస్తున్నాను కదా, పిల్లలిద్దరికీ హోంవర్క్ రాయమని చెప్పాను. కన్నయ్య నర్సరీలో కొన్ని వర్క్ బుక్స్ ఉంటాయి, అవి కంప్లీట్ చేయలేదు. విషుకు కూడా కొన్ని వర్క్ బుక్స్ ఉంటాయి కదా, అవి కంప్లీట్ కాలేదు నాన్న, మీరు ఆడుకుంటూ పాడుకుంటూ అవి కంప్లీట్ చేయండి, నేనైతే ప్రెషర్ చేయను అని చెప్పిన. ఎందుకంటే ఈ వన్ వీక్లో వాళ్ళు కొంచెం రిలాక్స్ ఇస్తే మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి అయితే కొంచెం యాక్టివ్గా ఉంటారు కదా. మళ్ళీ ఇప్పుడు కూడా హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి గంటలు గంటలు కూర్చోబెట్టి చదివించిన అనుకో పిల్లలు మొత్తం టైర్డ్ అయిపోతారు. అందుకే నేను చెప్పాను మీకు నచ్చినట్టు రాసుకోరంటే ఒక పేజీ రెండు పేజీలు అని చెప్పేసి వాళ్ళిద్దరు పోటీ పెట్టుకున్నారంట. నాది ఫస్ట్ అయిపోయిందంటే నాది ఫస్ట్ అయిపోయిందని చెప్పేసి వచ్చేసి చూపిస్తున్నారు. ఇక్కడైతే వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను కదా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని ఆనియన్ వేసుకొని వంకాయలు వేసుకొని అయితే ఒక్కసారి కలిపి మూత పెట్టిన. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి, కొత్తిమీర, సాల్ట్, ధనియాల పొడి అయితే వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని అయితే ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఐదు నిమిషాల తర్వాత పైనుంచి మూత తీసి చూస్తున్నాను. వంకాయలు నేను చిన్నగా కట్ చేశాను కదా. ఇప్పుడు మనకు వంకాయలు కలపడానికి ఇగో ఇలాంటి స్పూన్ ఉంటే మనకు వంకాయలు అనేవి చితకకుండా ఉంటాయన్నమాట. ఇట్లా కొంచెం రౌండ్గా వంగినట్టు ఉండే స్పూన్ అయితే వాడొద్దు. ఇప్పుడైతే కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుతున్నానో. ఇలా కలపడం వల్ల వంకాయ అనేది ముక్క చెదరదనమాట, చూడడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ అయితే వేసేసుకున్నాను. నేనైతే salt one and half two spoon దీంట్లోనే వేసేసాను అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా వేసి అటు ఇటు కలుపుతూ ఒక్క నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అంటే పేస్ట్ అనేది పచ్చి వాసన పోతుంది. చూస్తున్నారు కదా ఎంత జాగ్రత్తగా కలుపుతున్నానో. ఇప్పుడు అదే కొంచెం రౌండ్గా ఉన్న వంకాయలు అనుకోండి, కొంచెం టమాటా వేసి గ్రేవీ పోసుకొని ఉండొచ్చు. నేను ఇవి ఏంటి అంటే తొందరగా ఉడికిపోతాయి, నాకు ఫ్రై లాగానే ఉండాలని చెప్పేసి ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత పైనుంచి మూత పెట్టి ఐదు నిమిషాలే ఐదు నిమిషాలు ఉడికించానమాట. మనకు వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇవి చాలా లేతగా ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి నేను చిన్నగా కట్ చేశాను కాబట్టి ఉడకడానికి అయితే ఎక్కువ టైం పట్టదు. ఇంకా వంకాయ ఫ్రై అయితే మంచిగా రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కొంచెం అంటుకు పెట్టుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది. నేను ఇలా గ్రీన్ రెసిపీస్ చేసినప్పుడు నాకు పచ్చి పులుసు చేయడం అయితే చాలా అలవాటు అనమాట.
నాకు పచ్చికారం వేసే కూరలు అంటే చాలా ఇష్టము. దాంట్లోకి టమాటా వేసి వండితే మంచిగా ఉంటుంది. మా అమ్మ వంకాయ టమాటా కూడా మంచిగా వండుతుంది. ఏంది సరిత ఎప్పుడు కూరలు చూసినా కూడా మా అమ్మ మంచిగా వండుతుంది, మా అమ్మ మంచిగా వండుతుంది అని చెప్తావేందని చెప్పి. నిజం చెప్పాలంటే నా కోసం అన్ని వెరైటీలు మా అమ్మనే వండి పెడుతుంది. ఇప్పుడు నార్మల్ కర్రీ అయినా కూడా నేను మా అమ్మ కర్రీసే ఎక్కువ తిన్నాను. కానీ ఇప్పుడు ఇంట్లో ఉంటారు కదా అక్కలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, ఇప్పుడు మా అత్తమ్మ కర్రీస్ కూడా నేను ఎక్కువ తిననే తినను. ఇప్పుడు ఇంటికి పోయినా అనుకో, ఆ రోజు మార్నింగ్ అత్తమ్మ వంట చేస్తుంది, మళ్ళీ ఈవినింగ్ నుంచి నాదే అనమాట డ్యూటీ, నేనే చేస్తాను. ఈవినింగ్, పొద్దున, సాయంత్రం నేనే వండుతాను. ఇంకా నాకు అత్తమ్మ వంటలు తినే ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? ఎక్కడా ఉండదు కదా. మళ్ళీ ఇంటికి పోతేనేమో మా అమ్మ మా అమ్మ చేసి పెడుతుంది. మళ్ళీ నేను మా అక్క వాళ్ళ ఇంటికి పోయినా అనుకో, ఇక ఎట్లయినా అక్కలు కదా, ఏదో ఒకటి మనం పని చేయాలి కదా, నేనే వంట చేస్తా. అట్లా నేను మా అమ్మ వంట తప్ప ఎవరి వంట కూడా ఎక్కువగా తిన్నదే లేదు. ఇక మా అక్కలది తింటే ఎప్పుడో ఒకసారి ఒక పూటకు తినొచ్చు, కానీ అంతకుమించి ఒక స్పెషల్ రెసిపీసు ఇట్లా చేసి పెట్టారు అని చెప్పేసి నాకైతే ఎవ్వరూ చేసి పెట్టలేదు. అందుకే మా అమ్మ చేసిన అన్నీ మంచిగా ఉంటాయి అని చెప్పి అన్నీ నచ్చుతాయి అనమాట. అమ్మ నాకు చేసి పెట్టింది కూడా సింపుల్ అయినా సరే నాకు ప్రేమగా అనిపిస్తుంది అనమాట. మా అమ్మ నాకు మంచిగా తినిపిస్తుంది. నేను ఇప్పటికి ఇంటికి వెళ్ళినా కూడా రోజు అమ్మ చేతి ముద్ద ఖచ్చితంగా తింటాను. మార్నింగ్ టైంలో అటు ఇటు అమ్మకు వీలు అవ్వకపోయినా కూడా నైట్ టెన్ థర్టీకైనా ఆ టైంలో అయినా నాకు మా అమ్మ అయితే అన్నం తినిపిస్తుంది. నేను మా అమ్మ చేత్తోనే ఒక్క పూట తినంది నేను అస్సలు ఉండలేను అనమాట. నాకు వేరే వాళ్ళు అన్నం తినిపిస్తే చాలా అంటే చాలా ఇష్టము. మా విషు కూడా తినిపిస్తుంది. ఎప్పుడైనా సరే నాకు మా అమ్మ గుర్తొచ్చినప్పుడు, లేకపోతే వేరే వాళ్ళు తినిపిస్తే తినాలి అని అనిపించినప్పుడు విషుని అడుగుతా అనమాట. విషు తినిపిస్తుంది. కాలేజ్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ మైమునా ఉండేది, ఆమెనే ఎక్కువ సార్లు అయితే నాకు అన్నం తినిపించేది. టెన్త్లో ఉన్నప్పుడేమో సింధు, సుగుణ, భవాని, మేము నలుగురం అయితే మంచిగా ఒకే ప్లేట్లో తినేదనమాట. అంటే ఇప్పుడు మేము నలుగురం కాబట్టి ఒక ప్లేట్లో నలుగురం చేతి పెట్టకుండా ఎవరో ఒకరు తినిపిస్తే మిగతా ముగ్గురం అయితే తినేవాళ్ళము. అట్లయితే నా ఫ్రెండ్స్ అయితే నాకు అన్నం తినిపించారు. అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు మా శైలజక్క ఒక బుక్క పెడుతుంది అంతే. నాకు అదేంటో తెలీదు, వేరే వాళ్ళ చేతి ముద్దలు తినాలని చాలా ఇష్టం. కానీ ఇంకా ఎప్పుడైనా సరే ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ తినిపిస్తుంది, ఈడున్నప్పుడు విషు తినిపిస్తుంది అంతే. ఇంకా వీళ్ళిద్దరు తప్ప నాకు ఇంతవరకు అన్నం తినిపించిన వాళ్ళు ఎవరూ లేరు అనమాట. అంటే టెన్త్లో డిగ్రీలో నా ఫ్రెండ్స్ తినిపించారు. నా ఫ్రెండ్స్ తర్వాత అంటే పెళ్ళైన తర్వాత అమ్మ విషు ఇద్దరు ఇప్పుడిప్పుడే కన్నయ్య కూడా స్టార్ట్ చేస్తుండు తినిపించడం అనేది. నాకు అదొక ఆనందం అంతే. ఇంకా దీని గురించి నేను ఎక్కువగా చెప్పలేను. ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయినాయి. వంట చేశాను, పచ్చి పులుసు చేశాను, గిన్నెలు కూడా తోమేశాను. కొన్ని బట్టలేమో వాషింగ్ మిషన్లో వేసినాయి కదా, మా సార్ అయితే నేను బయటనే ఉతికేస్తున్నాను. మొన్నటిదాకా షర్ట్స్కి కాలర్ దగ్గర హ్యాండ్స్కి కొంచెం సబ్బు పెట్టి కొంచెం నలిసినట్టు చేసి వాషింగ్ మిషన్లో వేసేది. ఇప్పుడైనా కొంచెం కలర్ షేడ్ అవుతున్నాయని చెప్పడంతో ఇంకా మా సార్ బట్టలు అయితే బయటనే ఉతికేస్తున్నాను. లిక్విడ్ మార్చమని చెప్పింది కదా, సర్ఫ్ అయితే మా సార్ చేంజ్ చేసిండ్రు.
అక్క మామిడికాయలు చూపించండి, మామిడికాయలు చూపించండి అని అడుగుతున్నారు కదా. ఇప్పుడైతే ఇక్కడ మామిడికాయలు అస్సలు కాయవు. జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఆ టైంలో అయితే మాకు మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడే పూత పడుతున్నాయి. మా పక్కన వాళ్ళ చెట్లైనా మామిడి పూత పట్టినాయి కానీ మా చెట్టు ఏమో ఇంత పొడుగుంది, కానీ ఇంకా పూతనే పట్టలేదు. ఇక్కడ ఏంటి అంటే ఉగాది టైంకి ఎప్పుడైనా సరే నేను మామిడికాయతోని చెయ్యాలి అంటే మామిడికాయ పప్పు వండుకోవాలి, ఉగాది పచ్చడి చేసుకోవాలని చెప్పేసి సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. కానీ ఒక్క రోజు కూడా ఇక్కడ మామిడికాయలు దొరకను కూడా దొరకవు. చుట్టుపక్కల ఇగో ఇవన్నీ మామిడి చెట్లు అనమాట, ఒక్క కాయ కూడా లేదు. ఇక జూను, జూలై, సెప్టెంబరు ఆ టైంలో అయితే మనకు మామిడికాయలు దొరుకుతాయి. మాకు కూడా మస్తు మామిడికాయలు అయితే దొరుకుతాయి. తినలేక యాస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ క్వార్టర్స్లో ఉంటారు కదా, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళే ఉంటారు. ఇక్కడ వీళ్ళకి పక్కన ఎవరు ఉండరు రిలేటివ్స్. మరి ఒక్క చెట్టుకు యాభై అరవై కాయలు కాసినాయి అనుకోది, ఆ ఒక్క ఇంటోళ్ళే తినలేరు కదా, పక్కనున్న వాళ్ళందరికీ షేర్ చేస్తారు. అలా అయితే మామిడికాయలు మా ఇంటి నిండా మొత్తం నిండిపోతాయి. పోయినసారి మీకు చూపించాను కదా. ఇలా అయితే ఈ మామిడి చెట్లునే పనసకాయలు కూడా అంతగా ఏం కాయలేదు ఈసారి. ఇక్కడ మేకల కోసం ఆకుల్ని కోసుకపోతారనమాట. ఎవరైనా వచ్చి ఆకులు కోసుకపోతామంటే విలేజ్ వాళ్ళు కదా, వాళ్ళు లేక లేక అటు ఇటు తిరిగి తిరిగి వస్తారు కదా, సర్లే అని చెప్పేసి నేను మొన్న చెప్పిన ఒక రెండు మూడు సార్లు పనస చెట్టుకు ఆకులు అయితే కోసుకెళ్లారు. అందుకే ఈసారి పనసకాయలు రానే రాలేదు. ఇంకా తర్వాత బట్టలు ఆరేసిన, ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి కదా, లోపలికి వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు ఖాళీగా ఎందుకు అని చెప్పేసి ముగ్గు చూపిస్తూ వెళ్తున్నాను అనమాట. మా సారు ఇంటి దగ్గరనే ఉంటుండు కదా, తనకి బాగల్పూర్కి వెళ్ళే డ్యూటీ అయిపోయింది కానీ చెప్పిన కదా. ఇక మా పిల్లలు ఏం చేస్తున్నారు, మా సార్తో పాటుగా అన్నం తినేస్తున్నారనమాట. నేను తినేటప్పుడు ఇంకా నేను ఒక్కదాన్నే తినేస్తున్నాను, వాళ్ళు కొంచెం తొందరగా తింటారు. మా సార్కి అయితే పొద్దున్నే ఆకలేస్తుంది, తను ఎప్పుడు పడితే అప్పుడు తినేస్తే ఇంకా ఏదో ఒక వర్క్ అయితే చేసుకుంటారు. ఇంకా నేనేం చేస్తా అంటే ఇంట్లో పనులన్నీ అయిపోయినాక నేను కూడా తింటా. ఫస్ట్ ముద్దకైతే కొంచెం కొత్తిమీర పచ్చడి వేసుకున్నాను. నాకు ఈసారి కొత్తిమీర పచ్చడి కన్నా టమాటా పచ్చడి అయితే బాగా నచ్చింది అనమాట. ఆ ఫస్ట్ రోజు తిన్నప్పుడు కొంచెం క్రిస్పీగా అనిపించింది. ఒక మూడు రోజుల తర్వాత పచ్చడి అనేది కొంచెం పులుపు వచ్చిందనమాట. ఇప్పుడు వేడన్నంలో తిన్నప్పుడు కొంచెం ఆ ముక్కని కొరుక్కొని నవ్వులుతుంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా పుల్ల పుల్లగా అనిపిస్తుంది అనమాట. టమాటా పచ్చడి ఎక్సలెంట్ ఉంది. మొన్నటిదాకా కొత్తిమీర పచ్చడి బాగుండే అనిపించింది. టమాటా పచ్చడి ట్రై చేసిన తర్వాత ఇంకా నేను పొద్దున అన్నం తినేటప్పుడు ఎక్కువగా టమాటా పచ్చడి వేసుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో మా సార్ ఇంటికాడ ఉంటుండు కదా, ఊరికే పచ్చళ్ళే తింటావా అని చెప్పేసి తిడతాడు అనమాట. అందుకే పచ్చళ్ళు తినట్లేదు. తను లేనప్పుడు అయితే ఖచ్చితంగా ఫస్ట్ ముద్దకైతే నేను పచ్చడి వేసుకుంటాను. కొన్నిసార్లు video రికార్డ్ చేస్తున్నాను అనుకో, నేను వండిన కర్రీ చూపించాలి కదా, అందుకే కర్రీతోనే తింటాను డైరెక్ట్గా. ఇప్పుడైతే ఫస్ట్ పచ్చడితో తిన్న తర్వాత వంకాయ అనేది కొంచెం కలుపుకుంటున్నాను. ఇంకో వండేటప్పుడేమో ముక్క చెదరొద్దు, కలిపేటప్పుడేమో ముక్క మొత్తం మిక్సీ అయిపోవాలన్నమాట. అంటే కొంచెం మొత్తం ఇట్లా నుజ్జు నుజ్జు అయిపోవాలి. అలా అయితే నేను కలిపేస్తాను. ఫస్ట్ అయితే వంకాయ ఫ్రైతోని ఒక నాలుగైదు ముద్దలు తినేసిన తర్వాత మళ్ళీ పచ్చి పులుసు అయితే పోసుకున్నాను. నాకు ఈ పచ్చికారం చేస్తే ఇలా పచ్చికారం వేసి పచ్చి పులుసు చేయడం అనేది చాలా ఇష్టం అనమాట. ఈ కాంబినేషన్లో నేను చాలా ఎంజాయ్ చేస్తూ తింటాను. మరి మీరు బాగా ఇష్టంగా తినే కాంబినేషన్ ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వంకాయ ఫ్రై అయితే తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇక చెప్పిన కదా, మా పిల్లలకైతే స్కూళ్ళు హాలిడేస్ వచ్చినప్పటి నుంచి ఆఫ్టర్నూన్ కాగానే ఏదో ఒకటి చేయి మమ్మీ అని అంటూ ఉన్నారు. ఇక నేను కూడా సేమియానే చేస్తున్నాను అనమాట. సేమియా ప్యాకెట్లో ఐదారు తీసుకొచ్చినాము, పాలు కూడా ఎక్కువనే ఇస్తున్నారు. ఈరోజు మా సార్ కూడా ఉన్నారు కదా అని చెప్పేసి రెండు ప్యాకెట్లు అయితే సేమియా చేశాను. ఇక సేమియా చేసిన తర్వాత పిల్లలకు నేను అందరం కలిసి అయితే తిన్నాము. ఆ టైంలో మా సార్ అయితే బయటికి వెళ్ళిండు, అందుకే తనకు పెట్టలేదు. మేము తినేటప్పుడు అయితే మా సార్ వచ్చిండు. ఇక తను వచ్చినాక తనకు కూడా సేమియా పెట్టి అందరం కలిసి అయితే సేమియా తినేసాము. ఇలా ఫ్రైడే వ్లాగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ వీడియోకి వాయిస్ కూడా నేను సాటర్డే రోజు నైట్ ఎయిట్ ట్వంటీ వరకు అయితే కంప్లీట్ అయింది. నేను నైన్ ఫార్టీకి అయితే పోవాలన్నమాట, ఆ టైంకే బస్సు ఉంటుంది. ఇక పోయి అయితే ఫుడ్ మొత్తం ప్యాక్ చేసుకుంటాను, ఇంటికి వెళ్తున్నాను కదా. మరి ఈ టూ డేస్ వ్లాగ్స్ వస్తాయో రావో తెలీదు, వెళ్తుంది టూ డేస్ కోసమే కదా, మళ్ళీ వీడియోస్ రికార్డ్ చేస్తానో లేదో అనే టెన్షన్ ఉంది. కాకపోతే చేయడానికైతే ట్రై చేస్తాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ జర్నీ అని కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.